యూట్యూబ్ ఛానల్ వ్యూయర్స్ అందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తూ, కేవలం సరదాగా నాలుగు మాటలు ఇప్పుడు జనరల్ టాపిక్స్ మన చుట్టూ జరుగుతున్న ఇష్యూస్ అన్నీ నా మాటల్లో, నా ఒపీనియన్స్‌లో మీకు తెలియచేయాలని అనుకుంటూ 2, 3 టాపిక్స్ గురించి ప్రత్యేకంగా మాట్లాడాలన్న ఉద్దేశంతో ఈ వీడియో ద్వారా నేను మీ ముందుకు రావటం జరిగింది. నిజానికండి మనకి అసలు సొసైటీ ఎటెళ్ళిపోతుంది అన్న పరిస్థితుల్లో మన పెద్దలు చాలామంది అసలు పూజా విధానం, హిందూ సాంప్రదాయాలు వీటన్నింటి గురించి అందరినీ ఎంతో కొంత లాక్కొచ్చేసారు. దారిలోకి లాక్కొచ్చేస్తున్నారు. ఇప్పటి వరకు మన దేశ చరిత్రలో మనం ఇండిపెండెన్స్ తెచ్చుకున్న దగ్గర నుంచి ఇప్పటి వరకు ఆలోచించినట్లయితే అత్యంత అత్యున్నతమైన ప్రాచీన సాంప్రదాయాలు, నాగరికతలు ఉన్న మన భారత హిందూ సాంప్రదాయాలన్నీ మట్టిలో కలిపేయడానికి ప్రయత్నాలు చాలా తీవ్రంగా జరిగినాయి అన్న విషయం మనం ఇప్పటికే అర్థం చేసుకోలేని అమాయకత్వంతో మన దేశ ప్రజలకి తీసుకెళ్ళిపోయారండి. ప్రజలందరినీ తీసుకెళ్ళిపోయారు. నేను ఇప్పుడు ఒక రాజకీయవేత్తగానో, లేకపోతే నేను ఎప్పుడో రాజకీయాల్లో పనిచేశాననో అలాంటి విషయాలు కాకుండా జనరల్‌గా మనకి తెలియాల్సినవి ప్రస్తుత సమాజంలో ప్రజలందరికీ, ఫ్యూచర్ జనరేషన్స్ అందరికీ తెలియచేయాల్సిన విషయాలు ఈరోజు నా మాటలు విన్న ఏ తల్లులో వాళ్ళ పిల్లలకి తెలియచేయొచ్చు, లేదంటే పిల్లలే ఫాలో అవుతున్నారు కాబట్టి వాళ్ళు కూడా తెలుసుకోవాలి. ఖచ్చితంగా మన దేశ చరిత్ర గురించి మనకు కొంచెమైనా తెలియాలన్న ఉద్దేశంతో నేను ఈ వీడియో ద్వారా మీ ముందుకు రావడం జరిగింది. అత్యున్నతమైన హిందూ ధర్మం గురించి అత్యంత హీనంగా మనం హిందువులమని చెప్పుకోవాలంటే సిగ్గుపడే స్టేజ్‌లోకి మనల్ని తీసుకెళ్ళిపోయింది ఈ గవర్నమెంట్స్. దగ్గర దగ్గరగా నేను హిస్టరీ అకాడమిక్ బుక్స్ చదివిన ఒక political స్టూడెంట్‌గా, హిస్టరీ చదివిన ఒక కొంత నాలెడ్జ్ ఉన్న ఒక పోస్ట్ గ్రాడ్యుయేట్ చేసిన ఒక వుమెన్‌గా నేను మీకు కొన్ని విషయాలు తెలియజేయాలనుకుంటున్నా. ఖచ్చితంగా అండి మనకసలు ఏం జరిగింది మన దేశానికన్నది మనకు కొంత అవగాహన. ముఖ్యంగా మనకి ఇండిపెండెన్స్ వచ్చే టైం కండి ప్రజలంతా అత్యంత క్రూరంగా హింసించబడ్డారు. మన జనపదాల కింద ఉన్నవన్నీ బ్రిటిష్ వాళ్ళ కిందకెళ్ళిపోవడం, మొత్తం అంతా బ్రిటిష్ గవర్నమెంట్ చేతుల్లోకెళ్ళిపోవడం, ఈస్ట్ ఇండియా కంపెనీ అనే పరిపాలన పేరుతో వాళ్ళ పరిపాలన భారతదేశంలో ఉన్న అన్ని రాజ్యాలని వాళ్ళ హస్తగతం చేసుకోవటం, మనకి మనం పాటిస్తున్న సాంప్రదాయాలన్నీ మనమేవో ఏదో గిరిజనుల్ని, ఆదివాసుల్ని చూస్తారు కదా! ఆ విధంగా వాళ్ళు ట్రీట్ చేయటం, ఇవన్నీ ఒక ఎత్తైతే మనం 3 దశలుగా మన స్వాతంత్ర పోరాటం జరిగిందండి. అతివాదులు, మితవాదులు, ఆహ్, మా నార్మల్‌గా అలా 3 రకాలుగా తీవ్రవాదులు 3 రకాలుగా మనకి పోరాటం జరిగింది మన భారతదేశంలో స్వతంత్రం సంపాదించుకోవడం కోసం. ఈ పరిస్థితుల్లో మనకు అనుకోకుండా జరిగినవి వివిధ దేశాలుగా, వివిధ జనపదాలుగా, వివిధ రాజ్యాలుగా ఉన్న మొత్తం భారతదేశం అంతా అప్పటికి మొఘలుల పరిపాలనలో ఉండడం, మొఘలులు దండయాత్రలో ద్వారా మనకి ఈ దేశంలోకి రావటం, వాళ్ళిప్పుడు మనం చదువుకున్నాం కదా! మనకి నేర్పించింది ఏంటి అంటే ముస్లిం రాజులు బాబర్ చరిత్రలు, అక్బర్ చరిత్రలో, ఔరంగజేబు చరిత్రలో అత్యంత హీనమైన, దారుణమైన వాళ్ళ జీవిత చరిత్రలన్నీ వాళ్ళొక పెద్ద పెద్ద హీరోల కింద మనకి నిరూపించి, ఆ చరిత్రలన్నీ ఎగ్జామ్స్‌లో రాయించి ఫస్ట్ మార్కులు వచ్చినాయా, సెకండ్ మార్కులు వచ్చినాయా, క్లాస్ ఫస్ట్ వచ్చిందా అని వాళ్ళ చరిత్రలు మన చేత చదివించారు. కానీ మనకి ఆ స్వతంత్ర పోరాటం కోసం ఎంతమంది పెద్దలు, ఎంతమంది తమ ప్రాణాలు పోగొట్టుకున్నారు, ఆస్తులు పోగొట్టుకున్నారు అన్నవేవి మనకు చూపించలేదు. ఇవేవి మనం తెలుసుకోవడానికి ప్రయత్నించం. మనకేం తెలియాలి? అనసూయ బట్టలు ఇప్పుకుని తిరిగిందా? లేకపోతే శివాజీ అమ్మాయిల్ని బట్టలేసుకుని తిరగమన్నారా? వీటి మీద ఉన్న శ్రద్ధ అసలు మన దేశానికి ఏం జరిగింది? మన హిందూ స్త్రీలంతా ఎలా బ్రతికారు? ఏ విధమైన కష్టాలు పడ్డారు? ఏ విధంగా మన సాంప్రదాయాలను నిలబెట్టుకోవడానికి ప్రయత్నించారు మన పెద్దలు? ప్రతి చరిత్రలోని మంచి చెడు రెండూ జరుగుతాయి. అదే విధంగా హిందూ ధర్మంలో ఉన్న చెడుని మాత్రం పైకి తీసుకొచ్చి మంచినంతా అణగదొక్కేసే ప్రయత్నం జరిగిందండి మన దేశానికి. ఇవంతా నేను వీలైతే ఒక్కొక్క దశ, తీవ్రవాద దశ, అతివాద దశ, ఇవన్నీ కూడా వివిధ దశలనన్నింటినీ ప్రత్యేకంగా 15 నిమిషాల వీడియోల కింద చేస్తూ, ప్రస్తుతం ఇది ఇంట్రడక్షన్ కింద ఆ వీడియో కింద మీ ముందుకు తీసుకొస్తున్నాను. మన దేశ చరిత్రలో అండి మన సనాతన భారతీయ సాంప్రదాయ మూలాలన్నీ తుడిచిపెట్టుకుపోయినాయి. ఈరోజు నేను క్రిస్టియన్ని అని గొప్పగా చెప్పుకుంటున్నారు, నేను ముస్లింని, మైనారిటీలం మేము అంటూనే మెజారిటీల కింద తీవ్రవాదుల కింద తయారైన వాళ్ళని కూడా మనం గౌరవించాల్సిన పరిస్థితికి రాజకీయ నాయకులంతా వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసం ఏది మంచి ఏది చెడు అని అనకుండా ఎక్కడ కావాలంటే అక్కడ అడుగులు వేస్తూ గోడ మీద పిల్లిల్లాగా తయారైన మన రాజకీయ వ్యవస్థ ఈ రోజు ఇంత సనాతన ధర్మాన్ని తొక్కిపడేసింది అంటే కేవలం కాంగ్రెస్ గవర్నమెంట్. ఇంత పక్కాగా చెప్తున్నాను, ప్రతి ఒక్క తెలుగువాడు ఇది వీలైతే అందరూ ప్రచారం చేసుకుని ఈ వీడియోని షేర్ చేసుకుని అసలు జరిగిందేంటి తెలుసుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది. కాంగ్రెస్ గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్, కాంగ్రెస్ ఈరోజు కాంగ్రెస్ గవర్నమెంట్ అంటే ఎలా వచ్చేసిందంటే గత 100 ఏళ్ల పాటు మనకి స్వాతంత్రం తీసుకురావడం కోసం పోరాడారు, వాళ్ళ అంతా ప్రాణాలు పోగొట్టుకున్నారు కాంగ్రెస్ వాదులంతా. సో కాంగ్రెస్ అంటే దేశం కోసం, దేశం కోసమే పనిచేసే ఒక సంస్థ, ఒక పార్టీ అని చెప్పేసి అందరూ అమాయకంగా గత 60 ఏళ్ళు 50 ఏళ్లగా అదే మోహంలోకెళ్ళిపోయారు. కాంగ్రెస్ అంటే ఎవడు ఓడించడానికి కూడా ట్రై చేయలేదండి తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చే వరకు. కాంగ్రెస్ అంటే కేవలము స్వతంత్రం తీసుకొచ్చిన సంస్థ. నిజానికి కాంగ్రెస్ అంటే ఏవో హ్యూమ్ అనే అతను మన భారతదేశంలో ఉన్న అందరి కోరికలు గవర్నమెంట్ ముందు తెలియచేయటం కోసం, మనం వాళ్ళ కింద పరిపాలించబడ్డాము. వాళ్ళకి తెలియచేయటం కోసం ఒక సంస్థను ఏర్పాటు చేశారు. మన వినతులన్నీ వాళ్ళ ముందు పెట్టడానికి. వాళ్ళు ఆ సంస్థ ద్వారా మనకి ఈ నెహ్రూ ఎవరు గాంధీజీ గారు దాన్ని మనకి సౌమ్యమైన పద్ధతుల్లో ఎవరిని కొట్టొద్దు, తిట్టొద్దు, మౌనవ్రతం చేద్దాం, తిండి తినడం మానేద్దాం, నిరాహార దీక్షలు ఇటువంటి వాటి ద్వారా మనం స్వతంత్రం తెచ్చుకుందాం. మీకు ఒక నిజం ఈరోజు ఖచ్చితంగా తెలియాలి. ప్రతి ఒక్క భారతీయుడికి తెలియాల్సిన విషయం ఏంటంటే, మనం గాంధీ గారు అత్యంత దారుణంగా ఆయన ఒక్క 1922లో కనుక ఆయన మాట్లాడకుండా ఆ ఉద్యమాన్ని, సహాయ నిరాకరణోద్యమం అని చెప్పేసి జరుగుతున్న ఉద్యమాన్ని ఆయన ఆపకుండా ఉండి ఉన్నట్లయితే మనం ఈరోజు 70 ఏళ్ళు కాదు 90 ఏళ్ళు జరిగిపోయినాయి, నిండిపోయినాయి, మనకు స్వాతంత్రం వచ్చిందని ఇంకా డెవలప్ అయిపోయిన భారతదేశం డెవలపింగ్ కంట్రీ కాదు, డెవలప్డ్ నేషన్ అని చెప్పేసి చెప్పుకుందామేమో. కానీ చౌరీ చౌరా అనే ప్లేస్లో 22 మంది బ్రిటిష్ పోలీసుల్ని మన భారతీయులు తట్టుకోలేక వారిని చంపారు అని ఒకే ఒక్క చిన్న కారణం చూపించి 22 మంది నీకు చిన్న కారణం అంటే వందల మంది భారతీయులు భారతీయ దేశం స్వాతంత్రం పోరాటం కోసం చనిపోతున్న, వాళ్ళ చేతుల్లో హింసించబడిన ఎన్నో ఉదంతాలున్నా కూడా ఈ జలియన్ వాలాబాగ్ సంఘటన ఎంత దారుణం, ఎంతమంది చనిపోయారు, దాన్ని ఏవి పట్టించుకోకుండా వేల మంది వందల మంది భారతీయులు చనిపోతున్నా ఈ 22 మంది చనిపోయారన్న ఒకే ఒక్క చిన్న కారణం చూపించి ఆ అత్యంత ఉన్నతంగా బ్రిటిషర్స్ అంతా ఈ దేశాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోవాలి అనుకున్న టైంలో ఆయన ఉద్యమాన్ని నీరు కార్చి ఆపేశారండి. అత్యంత దారుణమైన సంఘటన కింద మన చరిత్ర పుటల్లో నిలిచిపోయింది. కానీ ఇది ఎంతమందికి తెలుసు? హిస్టరీ చదువుకున్న కొంతమందికి మాత్రమే తెలుస్తుంది. మొత్తం భారతీయులందరికీ తెలియాల్సిన పరిస్థితి. గాంధీ గారిని మనం జాతిపితగా పెట్టుకున్నాం. ఎందుకనుకుంటున్నారు? నెహ్రూ. ఇక మనం అత్యంత విలువైన విషయం, సంస్థానాధీశులు 11 మంది కాంగ్రెస్ గవర్నమెంట్లో నెహ్రూని వ్యతిరేకించి సర్దార్ వల్లభాయ్ పటేల్ మాకు ప్రధానమంత్రిగా కావాలి అని ఆ రోజు మాట్లాడుతుంటే ఇంతమంది కాదని ఒక్క గాంధీ తన ఇష్ట ప్రకారం నెహ్రూ, జవహర్లాల్ నెహ్రూ పక్కన గాంధీ అని పేరు ఏర్పాటు చేసి జవహర్లాల్ నెహ్రూ గాంధీ అని పెట్టి అతన్ని ప్రధానమంత్రి కించేశారు. అతను ఏ విధంగా చనిపోయాడు అనేది అదృష్టం కొద్దీ సోషల్ మీడియా వల్ల ప్రజలకి నేడు అన్ని విషయాలు తెలుసుకోగలిగిన అవకాశం మనకి సోషల్ మీడియా ఇచ్చింది. అత్యంత కిరాతకంగా, అత్యంత దారుణంగా జవహర్లాల్ నెహ్రూని ఎన్నుకోవటం అనేది ఈ దేశం యొక్క దౌర్భాగ్యం, దురదృష్టమైన విషయం కింద. ఈరోజు సర్దార్ వల్లభాయ్ పటేల్ అయితే మనం అరుణాచల్ ప్రదేశ్ అని మ్యాప్ పాయింటింగ్‌లో చూపించుకుంటూ ఉంటాం కదండీ! అది మనది కాదు. మనది అదే సగమే. అది అవతల వైపు చైనా చూపించుకుంటది. ఎటువైపు ఎవరికి వచ్చిన భాగాన్ని వాళ్ళు మ్యాప్ పాయింటింగ్‌లో చూపించుకుంటారు. మనం అమాయకంగా ఇతని కాంగ్రెస్ నెహ్రూ, గాంధీ ఇచ్చాడు కాబట్టి నెహ్రూ, వీళ్ళ జాతిపితలు. వీళ్ళ వల్ల దేశానికి, హిందూ ధర్మానికి జరిగిన అన్యాయం ఏంటో తెలుసా అండి? మైనారిటీలు అని చెప్పి వాళ్ళకి పూర్తి హక్కులు, మన ఆస్తులు, వక్ఫ్ ల్యాండ్, ఈరోజు తరతరాలుగా సంపాదించుకున్న ఆస్తులన్నీ వక్ఫ్ పేరుతో స్వాధీనం చేసుకుంటే నోరు మెదపలేని చట్టాలు తీసుకొచ్చింది కాంగ్రెస్ గవర్నమెంట్. నెహ్రూ, జవహర్లాల్ నెహ్రూ వల్ల దేశానికి జరిగిన అన్యాయం అంతా ఇంత కాదు. నెహ్రూ, గాంధీ, ఇందిరాగాంధీ అసలు చీకటి పరిపాలన అని మొత్తం భారతదేశ చరిత్రలోనే మిగిలిపోయేంత అత్యంత మొత్తం ప్రెస్ మీడియా నోరు నొక్కేసింది ఆ తల్లి. ఆమె మనకి దేవత. మనం ఫోటోలు, పెద్ద పెద్ద ఫోటోలు పెట్టు చూపించుకుని పూజలు చేయాల్సిన పెద్దలు ఎంతో మంది. వాళ్ళ సర్దార్ వల్లభాయ్ పటేల్ గురించి ఇప్పుడిప్పుడు బయటకు వస్తుంది. అసలు మనకి తెలుసుకోవలసిన వీరులు ప్రాణాలు పోగొట్టుకున్న శివాజీ గురించి చిన్న లెసన్ చదువుతాం. కానీ మొఘల్ చక్రవర్తులు మన దేశాన్ని, మన ధర్మాన్ని, మన ఆడవాళ్ళని హింసించి క్రూరంగా ప్రవర్తించిన వీళ్ళందరి చరిత్రలో హీరోల కింద చదువుకుంటున్నాం. తెలుసుకోండి, చిన్న చిన్న నాలెడ్జ్ పెంచుకోవడానికి ట్రై చేయండి. అనవసరంగా సినిమాల కోసం, సీరియల్స్ కోసం టైం వేస్ట్ చేసుకోవద్దు. ఈ రోజు దేశం అత్యంత దారుణమైన పరిస్థితుల్లో ఉంది. ఫ్యూచర్ జనరేషన్స్ ఎలా ఉంటాయో అర్థం కాని మైనారిటీస్ పేరుతో అత్యంత దారుణంగా వాళ్ళకి ఒక లా ఇచ్చేసారు. ఈరోజు నేను లౌకికవాదిని అని చెప్పుకునే నేనే తెలియచేస్తున్నాను. ఒక లా ఒక దేశంలో ఉన్న వాళ్ళంతా ఒక విధంగా చెప్పాలంటే ఈరోజు నేను తెలియచేస్తున్నా, ముస్లిమ్స్కి భారతదేశంలో ఉన్న హిందువులకి కూడా అన్యాయం చేసింది ఎవరు అంటే గాంధీ. గాంధీ గారిని మనం ఏ విధంగా గౌరవిస్తున్నామో నాకు అర్థం కాని విషయం. ఎందుకంటే చరిత్ర తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే ఆయనకి ప్రధానమంత్రిగా పదవిచ్చాడు కాబట్టి కీర్తించబడ్డాడు ఆ రోజున్న పరిస్థితుల్లో. కానీ ఆ రోజు వాళ్ళు చేసిన అన్యాయం ఈ రోజు ఏంటి అని ఇప్పటికీ తెలుసుకోకపోతే, పెద్దలు తప్పు చేస్తే ఎవరైనా సరే మనల్ని కరెక్ట్ చేసుకోవాల్సిన బాధ్యత కూడా భవిష్యత్ తరాల మీద ఉంటుంది. మనం జరిగిందేంటి, జరగాల్సిందేంటి, జరగబోయేదేంటి కొంచెం ఊహించుకుందాం. ఈరోజు పాకిస్తాన్లో మాకొద్దు, మొత్తం ముస్లిమ్సే కావాలి అన్నారు. దేశ విభజన జరిగింది, వాళ్ళంతా అటు వెళ్ళిపోయారు. వీళ్ళు మాకు ఎవరైనా పర్వాలేదు ముస్లిమ్స్. కానీ ఆ రోజు వాళ్ళు అటు వాళ్ళు ఇటు ఇటు ఉంటే ఈ రోజు ఇంత దౌర్భాగ్యమైన పరిస్థితి వచ్చినా బంగ్లాదేశ్లో ఈరోజు అత్యంత కిరాతకంగా ఒక హిందువుని చంపేశారు. ఎక్కడ పడితే అక్కడ హిందూ వ్యతిరేకత మనం చూస్తూనే ఉన్నాం వివిధ దేశాల్లో. ఆ ఫ్యూచర్లో హిందువులు ముస్లిమ్స్ భారతదేశంలో కూడా కొట్టుకునే పరిస్థితి వస్తుందేమో అన్న భయంతో ఈరోజు నేను మీ ముందుకి ఈ విషయం తీసుకొస్తున్నా. హిందువులకి ముస్లిమ్స్కి కూడా అన్యాయం జరిగింది ఆ రోజే దేశ విభజన సమయంలో. సరే వచ్చినప్పుడు ఎందుకండి లా సెపరేట్ లా ఎందుకు వచ్చింది మన దేశంలో? నిజమే, ఇక్కడ మేము అందరం ఉంటాం, మేము లౌకికవాదులం అన్నప్పుడు హిందువుల కోసం వేరేలా, ముస్లిమ్స్ కోసం వేరేలా, వాళ్ళకి స్పెషల్ పక్కు ఎందుకు వచ్చింది? సో ఇది కూడా మన దేశంలో మన ప్రతి పౌరుడు, ఇది హిందువైనా ముస్లిం అయినా క్రిస్టియన్ అని తెలుసుకోవాల్సిన విషయం. ఇది చాలా అత్యంత విలువైన విషయాలు మీ ముందుకు తీసుకురావాలి అన్న ఉద్దేశంతో. ఇంకొకటి, క్రిస్టియన్స్ ఓ తెగ బుద్ధిస్టులు అని చెప్పుకుంటారు. వాళ్ళు కూడా బెటరే. ఎవరు? మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, ఆయన ఈ దేశంలో పుట్టారు. ఆయన నేను విదేశాల నుంచి వచ్చిన క్రిస్టియానిటీని నేను తీసుకోను, నా దేశంలో ఉన్న సనాతన హిందూ ధర్మం నన్ను ఆదరించలేదు, కులమతాలతో నన్ను దూరం పెట్టింది, అయినప్పటికీ విదేశస్తులు తీసుకొచ్చిన ఆ మతంలోకి నేను వెళ్ళను, బుద్ధిజంలోకి వెళ్తాను అని అన్నారు తప్పితే ఆయన ఈరోజు క్రిస్టియానిటీ పేరుతో రవి అస్తమించిన సామ్రాజ్యం అని ఏర్పాటు చేసుకుంటామని బ్రిటిషర్స్ అన్నప్పుడు వాళ్ళ మెయిన్ ఎయిమ్ ఏంటంటే వాళ్ళు జీసస్ని పూజిస్తారు కాబట్టి ఆ జీసస్ని మొత్తం ప్రపంచవ్యాప్తంగా ప్రజలంతా పూజించేలాగా మేము చేస్తామన్నారు. ఈ దేశంలో ముఖ్యంగా మన పెద్దలు చాలామంది చేసిన అన్యాయం వల్ల మన దేశం ధర్మానికి, మన హిందూ ధర్మానికి, సనాతన హిందూ ధర్మానికి జరిగిన అన్యాయం ఏంటి అంటే మన పెద్దల వల్లే జరిగింది. దేవాలయాల్లోకి నిమ్న కులాల వల్ల రాకూడదు, ఇటువంటి వాటి అన్నింటి వల్ల క్రిస్టియానిటీలో అటువంటివి ఏమీ లేకపోవటం వల్ల వెళ్ళిపోయారు. కానీ ప్రతి ఒక్క క్రిస్టియన్ను ఆలోచించుకోవాల్సిన విషయం, అసలు క్రిస్టియానిటీ ఎక్కడి నుంచి వచ్చింది మనకి? విదేశీయులు. మన దేశం విడిచిపెట్టి వెళ్ళిపోయినా మనం మాత్రం వాళ్ళ మతాన్ని విడిచిపెట్టలేకపోతున్నాం. రామా అని రెండు అక్షరాలు గుండె నిండా పిలుచుకోండి, మీకు రాడా? జీసస్ కూడా క్రిస్టియన్, జీసస్ను కూడా నేను నమ్ముతా. ఏసయ్యా అని మీరు పిలిస్తే ఏసయ్య వస్తాడేమో, కానీ మీ సనాతన ధర్మంలో ఉన్న గొప్పతనం మీరు ఎందుకు తెలుసుకోలేకపోతున్నారు? భగవత్ తత్వం అంతా అర్థం చేసుకోవడానికి ఎందుకు ట్రై చేయటం లేదు? విదేశం మనం ఎవరిని విమర్శించాల్సిన అవసరం లేదు. అలా అని మన తల్లిని మనం మనల్ని కన్న తల్లిని ద్వేషించాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మతం పేరుతో, క్రిస్టియానిటీ పేరుతో హిందూ దేవుళ్ళని ఇష్టం వచ్చినట్టు నోటుకొచ్చినట్టు మాట్లాడుతూ చెత్తగా తయారైపోయింది. అసలు క్రిస్టియన్స్ విదేశస్తులు అరుణాచలం వెళ్ళండి, అక్కడ మనకి ఫారినర్స్ ఎలా కనిపిస్తారు. రష్యా వెళ్ళండి, చర్చిలను మార్చేస్తున్నారని చెప్పేసి వీడియోస్ వస్తున్నాయి. ఇంత గొప్ప ధర్మంలో పుట్టి మీరు పిలవండి, యేసు ప్రభుని మీకు ఇష్టమైతే పిలవండి, కానీ మీ ఇంట్లో దీపం పెట్టుకోవడం, మీ దేవాలయం లాంటి మన గృహంలో ఒక దేవతామూర్తి ఫోటోలు లేకపోవడం అది దురదృష్టం కింద భావించండి. విదేశాల నుంచి వచ్చిన మతాన్ని మనం చేసుకోవాల్సిన అవసరం, దిగుమతి చేసుకుని మనల్ని మనం వ్యవస్థని కుచించుకుపోయేలాగా మనకి మనం బిహేవ్ చేస్తున్నాం. కొంతమంది డబ్బు సంపాదనలో మార్గంగా ఈ దౌర్భాగ్యం మన దేశానికి పట్టుకుంది. మన ధర్మం గొప్పతనం తెలుసుకోండి. ఒకసారి మీరు ఏసయ్య అంటారో, రామయ్య అంటారో, కృష్ణయ్య అంటారో వదిలేయండి. ఒక్కసారి భగవద్గీత చదవండి. ఒక మతాన్ని మన దేశంలో ఉన్న దేవి దేవతా స్వరూపాలన్నింటినీ ఒక్కసారి అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఒక్కసారి భగవద్గీత ఒక్కటి చదవండి. ఒకవేళ మీకు అది అర్థం కాకపోతే భాగవతంలోకి వెళ్ళండి, చదవండి. రామాయణం చదవండి. వీటన్నింటిలో రాముడు అడవుల్లో వదిలేశాడు సీతని కాదు, ఆయన ఎంత గౌరవం ఇచ్చారు. సాక్షాత్తు లక్ష్మీ స్వరూపమైన సీతమ్మను వదిలేస్తే ఆవిడకి ఏమీ అవ్వదన్న విషయం తెలుసు. కానీ ఆయన జీవిత కుటుంబ విలువలకి ఎంత గౌరవం ఇచ్చారు, తల్లిదండ్రులకి ఎంత విలువిచ్చారు, అన్నదమ్ముల్ని ఎలా చూసుకున్నారు, భార్య కోసం ఆయన ఇంకొక ఒక యాగం యజ్ఞం చేయాల్సి వస్తే ఆయన బంగారు సీతను తెచ్చుకుని పెట్టుకున్నారు. కానీ ఇంకొక భార్య ఇంకొక వైపుకి వెళ్ళలేదు. అంత గొప్ప ధర్మంలో ఉన్న మనం మన ధర్మం యొక్క గొప్పతనం ఈ దేశంలో పుట్టి కూడా తెలుసుకోలేకపోవడం మన చాలా దారుణమైన దురదృష్టకరమైన విషయం. నిజంగా ఈరోజు చెప్తున్నాను, యేసు ప్రభు అంటున్నారు, వెళ్ళి ఆయన ఎక్కడ పుట్టారు ఏంటి అని కొన్ని క్వశ్చన్స్ వేసినప్పుడు మీకు సమాధానాలు కూడా దొరకవండి. అది మన ధర్మంలో ఉన్నదాన్ని ఎత్తి చూపించడానికి చూస్తున్నారు తప్పితే ఈ దేశంలో పుట్టి అసలు ఇంకా దారుణం బ్రిటిషర్స్ అండి. ఇవన్నీ వదిలేయండి. బ్రిటిషర్స్ వాళ్ళ ధర్మాన్ని వ్యాప్తి చెంది వాళ్ళు నమ్మిన భగవంతుణ్ణి ఈ దేశంలో వ్యాప్తి చెందించడం కోసం అత్యంత క్రూరంగా కిరాతకంగా హింసించారంటండి. దాన్ని తట్టుకోలేక ముస్లిమ్స్ కింద క్రిస్టియన్స్ కింద మన భారతీయులు మారిపోయారండి. అందుకే ఈరోజు పేర్లు మీకు ఇంటి పేర్లు సనాతనంగా ఇప్పుడు మీరు కొత్తగా మేరీ అని పెట్టుకోవచ్చు, కానీ మీకు ముందు లక్ష్మి అనే ఉంటుంది. నా ఫ్రెండ్స్ అందరూ అనురాధ అని రకరకాల పేర్లతో ఉన్నారు. ఎందుకు అనుకుంటున్నారు? మన తరతరాలుగా వస్తున్న సాంప్రదాయంలో ఉన్న హిందువులే క్రిస్టియన్గా మార్పు చెందారు. దానికి మతం తీసుకుని రంగులు పులుముకుని మనలో మనమే కొట్లాడుకుని ఈ దేశం గొప్పతనం, ఈ దేశం ఏంటి అన్నది తెలుసుకోవడానికి ప్రయత్నించకుండా చిన్న లైఫ్, ఈ చిన్న లైఫ్లో ఎంతో అత్యున్నతంగా ఫారినర్స్ వచ్చి అయ్యో అనిబిసెంట్ గారు ఈ దేశంలో నేను ఎందుకు పుట్టలేదే, నేను మళ్ళీ జన్మంటూ ఉంటే ఈ దేశంలో పుట్టాలి అని కోరుకున్నారంటారు కదా. మరి మనం ఈ దేశంలో పుట్టిన మనం ఈ దేశానికి ఏం చేస్తున్నాం? ఈ దేశంలో ఉన్న ధర్మాన్ని ఎందుకు విమర్శిస్తున్నాం? ఎవడో మనల్ని రానివ్వలేదు, ఇప్పుడు రాణిస్తున్నారు కదా. తప్పు ఎక్కడ జరగదు? ప్రతి ఇంట్లో తప్పు జరుగుతుంది. అలాంటిది ఇంత పెద్ద దేశంలో ఇంత వర్గంలో తప్పులు జరుగుతాయి. దాన్ని సరిదిద్దుకుంటూ వెళ్ళాలి కానీ దాన్ని వంకగా పెట్టుకుని పారిపోదామని ట్రై చేస్తామా? ఇంట్లో ఏదైనా పొరపాటు జరిగితే అందరం కూర్చుని మాట్లాడుకుని సరిదిద్దుకోవాలని చూస్తామా? పారిపోవాలని చూస్తామా? చిన్ని చిన్ని విషయాలు. ముస్లిమ్స్ ముస్లిమ్స్ అని చెప్పుకుంటున్నారు, కానీ వాళ్ళు సనాతన తాత ముత్తాతలు హిందువులే అయ్యుండొచ్చు కదా. ఒక్కసారి ప్రతి ఒక్క హిందూ, ప్రతి ఒక్క ఇండియన్ ఖచ్చితంగా హిందూ ధర్మ గ్రంథాలనన్నింటినీ అధ్యయనం చేస్తూ, మన దేశానికి జరిగిన అన్యాయాన్ని గురించి పూర్తిగా తెలుసుకోవడానికి ప్రయత్నిస్తూ, మన చారిత్రక ఎంత దారుణం అంటే మన హిస్టరీ అండి మనం మన బుక్కుల్లో దొరకదు. ఎందుకంటే మన వెధవలెవరు రాయలేదు. మనం బయట విదేశీ యాత్రికులండి మన దేశానికొచ్చి వాళ్ళు ఈ దేశంలో తిరిగి చూసిన పరిస్థితులన్నీ, అప్పుడు జరిగిన సంఘటనలన్నీ గ్రంథాల కింద వాళ్ళు రాయటం వల్ల అందులో నుంచి మన చరిత్రను మనం తీసుకుని, ఇంకా దారుణం బ్రిటిషర్స్ రాసిన చరిత్రలు కూడా మనం తెచ్చుకుని, గవర్నర్ జనరల్స్ రాసిన వాళ్ళ చరిత్రలో మనం తెచ్చుకుని, మన దేశ చరిత్రను మనం రాసుకోవాల్సిన, పునర్నిర్మించుకోవాల్సిన అవసరం. ఎందుకంటే మన ఈ కాంగ్రెస్ అనే ఈ 3 అక్షరాల వల్ల మన దేశానికి ఈ పార్టీ వల్ల జరిగింది. ఒక్కటి గుర్తుంచుకోండి, కాంగ్రెస్ అంటే కేవలము అది ఒకప్పుడు భారతదేశ స్వతంత్రం కోసం పోరాడిన బ్రిటిషర్స్ భారతదేశం నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఒక పార్టీగా మార్పు చెందిపోయిందండి. నిజానికి అది పార్టీ కింద మారకుండా దాన్ని మొత్తంగా క్లోజ్ చేసేసి కొత్తగా పార్టీలు ఏర్పాటు చేసుకున్నట్లయితే, కాంగ్రెస్ అంటే మన దేశం కోసం ప్రయత్నించింది కాబట్టి ఆ కాంగ్రెస్ని నిలబెట్టుకోవాలి అనే తప్పుడు ఆలోచనలు. మన దేశానికి తగిలిన అతి పెద్ద దౌర్భాగ్యం కుటుంబ పరిపాలన. ఆ కుటుంబంలో చేతకాని వాడు వచ్చినా కూడా వాడిని, వాడి కొడుకుని, వాడి కొడుకు కొడుకుని, వాడి కొడుకు కొడుకుని మోసుకుంటూ వెళ్ళిపోతాం తప్పితే 100, 150 కోట్ల మంది ప్రజానీకంలో ప్రజాస్వామ్య దేశంగా పిలువబడే ఈ దేశంలో ప్రతి ఒక్కడు నాయకుడే, ప్రతి ఒక్కడు హీరోనే, ప్రతి ఒక్కళ్ళలోని తెలివితేటలు ఉంటాయి. ఈ దేశాన్ని పరిపాలించే తెలివితేటలు కుటుంబ పరంగా కాదు, ప్రతి ఒక్క అన్ని కుటుంబాల నుంచి ఈ రాజకీయ వ్యవస్థను హస్తగతం చేసుకుని మనం అధికారం చేజిక్కించుకుని మన దేశాన్ని మనం చక్కదిద్దుకోవాలి. అవినీతి మయం చేసేసిన ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వికృత కోరల నుంచి మనల్ని మనం రక్షించుకోవాలంటే ఇప్పుడున్న సమాజంలో ప్రతి ఒక్కళ్ళు రాజకీయాల గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందండి. ఇంకా లాస్ట్గా నేను ఒక విషయం తెలియచేయాలనుకుంటున్నా. రాజకీయ నాయకులు ఈ కాంగ్రెస్ దేశానికి పట్టించిన గతి ఒకెత్తైతే, ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వల్ల అవినీతి సంపాదన అంత అలవాటు చేసి స్విస్ బ్యాంకులకి తరలించేసి డబ్బు ప్రజల సొమ్ము అంతా విదేశాల్లో దాచుకుని మార్గం అంతా చూపించిన ఆ కాంగ్రెస్ నాయకులు ఇప్పుడున్న అన్ని పార్టీల వాళ్ళకి మార్గదర్శకులుగా మారిపోయి డబ్బుని ఎలా సంపాదించుకోవాలి అని అత్యంత కిరాతకమైన ప్రజల పరిస్థితులు ఏంటి, ఉచితాలు పంపేస్తున్నారు, పంచేస్తున్నారు. ఎవడికి కావాలి ఈ ఉచితాలని ఎవ్వరూ మాట్లాడట్లేదు. మనకి కావాల్సింది ఉచితాలు కాదు, అభివృద్ధి. అభివృద్ధి వైపు మన కష్టార్జితం, మనం కష్టపడేందుకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించినట్లయితే ఈ గవర్నమెంట్స్ మన ప్రజా సొమ్ము దుర్వినియోగం కాకుండా మనల్ని మనం కాపాడుకున్నట్లయితే, సరి అయిన నాయకులను మనం ఎంచుకున్నట్లయితే మన దేశ వ్యవస్థని తప్పుదారి. ఈరోజు నేను తెలియచేస్తున్నాను, బీజేపీ గవర్నమెంట్ మోడీ గారికి బహిరంగంగా నేను క్షమాపణ చెప్పాల్సిన పరిస్థితి ఈరోజు నేను చూసుకున్నా. ఒక చిన్న హాస్పిటల్ 100 మంది స్టాఫ్ని చూస్తూనే నేను సరిగ్గా చూసుకోలేకపోతున్నాను కదా, 150 కోట్ల మంది ఉన్న ఈ భారతదేశాన్ని వివిధ రాష్ట్రాలుగా విభజించబడిన ఈ దేశానికి ఒక చిన్న కష్టం వచ్చింది. నేను ఆ టైంలో నేను నా స్టాఫ్ మాట వినటం పొరపాటు జరిగి, ఇక్కడ ఒక అమ్మాయికి అన్యాయం జరిగింది. మన గవర్నమెంట్, మన ప్రధానమంత్రి ఏం చేస్తున్నారు అని చెప్పేసి ఆయనకి గాజులు పంపించే ప్రోగ్రామ్ ఏదో నేను చేశాను. అది వేల మంది చూడటం, నేను ఈరోజు తప్పు చేశాను అని బహిరంగంగా క్షమాపణలు చెప్తూ ఇప్పుడు భారతీయులందరికీ తెలియచేస్తున్నా. ఖచ్చితంగా మనం బీజేపీ గవర్నమెంట్‌ని, మోడీ గవర్నమెంట్‌ని నిలబెట్టుకోవాల్సిన అవసరం మనందరికీ ఉంది. మన పరమేశ్వరుని మనం దాచుకున్నామండి. ఒకసారి కాశీ ఎళ్ళండి. ఎలా తయారు చేశారంటే మన దేశంలో మనకిష్టమైన దైవాన్ని గుండెల్లో పెట్టుకోవడం కాదు, కళ్ళ ముందు కూడా చూసుకుని ఆనందపడే అంత గొప్పగా అభివృద్ధి చేశారు. ఆ రోజే నేను నిర్ణయం తీసుకున్నా. అయితే ఎప్పుడు ఓటేసినా నేను మన దేశ ధర్మాన్ని కాపాడే వాళ్ళకి ఓటు వేయాలని చెప్పేసి మనం అందరం గుర్తుంచుకోండి. నాయకులుగా చలామణి అవుతున్న వాళ్ళు కూడా డబ్బు దాచుకుందామా, సంపాదించుకుని మన మొహాలు కూడా తెలియని మన భవిష్యత్ తరాలకి వేల కోట్లు దాద్దామా అన్నట్టు కాకుండా వేల కోట్ల గుండెల్లో నాయకులుగా నిలబడిపోయే సర్దార్ వల్లభాయ్ పటేల్ లాంటి గొప్ప నాయకులుగా ఇంకా పేరు పేరున మనం ఒక్కొక్కరి గురించి చెప్పుకుంటూ వెళ్ళాలనుకుంటున్నాను. నాయకులుగా నిలబడాలని చెప్పేసి భవిష్యత్ తరాల్లో నాయకులు, రాజకీయ నాయకులు అవినీతి రహిత భారత సమాజాన్ని ఏర్పాటు చేసుకునే దిశలో మొత్తం మీ పిల్లలందరినీ తయారు చేయండి అని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.